Hello beautiful people, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా సూపర్గా ఉన్నాను. ఈరోజు మీకు చూపించబోయే స్నాక్ రెసిపీ వచ్చేసి masala vada. ఇది పక్కా స్ట్రీట్ స్టైల్ masala vada ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ టైం చేసినా కూడా మీరు పర్ఫెక్ట్గా చేయగలరు. So let's get into the recipe. ఇక్కడ నేను టూ అవర్స్ ముందుగా హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ శనగపప్పు, అలాగే ఒక ట్వంటీ గ్రామ్స్ ఆఫ్ మినపప్పుని టూ అవర్స్ ముందు నానబెట్టుకున్నాను. టూ అవర్స్ తర్వాత వాటిలోంచి నీళ్ళు తీసేసి ఓన్లీ పప్పులు మాత్రమే మిక్సీ వేసుకోవాలి. ఇక్కడ మిక్సీ సాఫ్ట్గా కాకుండా కొంచెం బరకగా పట్టుకోవాలి పప్పుని. ఇది పక్కా స్ట్రీట్ స్టైల్ masala vada అండి. మీకు ఫస్ట్ టైం చేసినా కూడా సూపర్గా వస్తుంది. మీరు ట్రై చేసి ఒకసారి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూడండి ఎంత బరకగా ఉందో, సాఫ్ట్గా కాకుండా. ఇందులో మీరు కొంచెం కూడా నీళ్ళు కూడా యాడ్ చేయకూడదు, ఎందుకంటే ఆల్రెడీ పప్పు అనేది నీళ్ళల్లో నాని ఉంటుంది కాబట్టి అవసరం లేదు, మనకి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, రెడ్ చిల్లీ పౌడర్, జీరా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను రెండు ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్నాను. Next five to six green chillies వేసుకోవాలి. అలాగే పుదీనా, కొత్తిమీర తగినంత వేసుకొని టేస్ట్కి తగ్గట్టు బాగా కలుపుకోవాలి. పప్పులో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి పిండి ముద్దలాగా అయిపోద్దండి. చూసారా ఎలా అయిపోయిందో? ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక నేను చూపిస్తున్న విధంగా కొంచెం ఫ్లాట్గా నొక్కుకోవాలి. లావుగా కాకుండా కొంచెం ఫ్లాట్గా నొక్కుకున్నారనుకోండి చాలా క్రిస్పీగా వస్తాయి. అదే లావుగా నొక్కుకున్నట్టుగా చేస్తే కనుక లోపల పచ్చిగా ఉండి ఉడకదు, టేస్టీగా కూడా ఉండదు. ఇక్కడ నేను చూపించిన విధంగా కొంచెం ఫ్లాట్గా చేయిపైన నొక్కుకున్నారంటే లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. హైలో అస్సలు పెట్టకూడదు. ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, కాకపోతే చాలా బాగుంటాయి. గోల్డెన్ బ్రౌన్ వచ్చాక వీటిని మనం సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేయాలి. ఇది చాలా హెల్త్కి కూడా చాలా మంచిది, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. ఎందుకంటే దీంట్లో ఉన్న శనగపప్పు, మినప్పప్పు, అలాగే కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేస్తాం కనుక హెల్త్కి చాలా.